నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కంది మండలంలోని ఎడ్దనూరు గ్రామంలో చౌడమ్మ జాతరలో పాల్గొన్న టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, గ్రామస్తులు, చిన్నలు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్ సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
బుద్ధి కొట్టింది వచ్చిన. ఓకే, ఎప్పుడైనా వినండి వినండి అమ్మ, ఎప్పుడు మనం చూసినా ఏం చేయొద్దు. అట్లా ఉండు వద్దులైనా ఇప్పుడు ఏం మాట్లాడకండి. ఎందుకంటే మామూలు కొందరు రంగపెట్టి ఉంటారు ఆల్రెడీ. ఓకే, అందరు హ్యాపీ కదమ్మా అందరు. ఓకే, టైం ఎప్పుడు వస్తుందో అంటే ఈ సంగారెడ్డి ఈ చుట్టుపక్కల ఊళ్ళో మనోళ్ళే కదా, అంటే ఈ చుట్టుపక్కల ఈ రుద్రాల గిద్రాల. ఓకే సరే, అందరూ
మరి మా యొక్క తూర్పు శాసన
మాజీ అనకు ప్రజెంట్ అనకు జగ్గారెడ్డి అనేది పర్మనెంట్ పేరు. వస్తే మీరు చూడదు పాజిటివ్. జగ్గారెడ్డి అనేది పర్మనెంట్, ఈ మాజీ ప్రజెంట్ అనేది టెంపరీ. అర్థమైంది అందరికీ? చెప్పట్లేదు. అందుకే నాకు నచ్చినది ఓన్లీ మన పేరే. ఈ పోస్టులు వస్తాయి పోతాయి. ఈ పోస్టులు చూసి ఉపయోగపడేది కాదు, పోస్టులు లేవని కుంగిపోయేది కాదు. అర్థమైంది అందరికీ? పోస్ట్ ఉంటే నా మాట్లాడాలని తూక లేదని ఇట్లా లెక్కలేసి పడుకున్నాను. జగ్గారెడ్డి ఎప్పుడు జగ్గారెడ్డి అందరూ తెలుసు కదా. అందరు జాతర చేసుకుంటున్నారు, చాలా సంతోషం. గుండాలు ఉన్నారు, చాలా సంతోషం. అందరు అమ్మవారిని చౌడమ్మ తల్లి ఆశీర్వాదం కోసం వచ్చారు. అందరు మొక్కులు ఉంటాయి, అరే మొక్కులు ఉంటాయి, ఆ మొక్కులు చేసుకుంటారు, మొక్కులు అవుతుంటాయి, ఇంకా ముందు అవుతాయి. అందరు అందరి మొక్కులు అమ్మవారు తీరుస్తారు. అందరూ ఒకేసారి చేయాలంటే అమ్మవారితో కూడా కాదు, ఒకరోజు ఒకరోజు ఇంకా ముందు అందరికీ అవుతాయి. మన విశ్వాసం, మన నమ్మకము, మన మొక్కు మనని ఎప్పుడు కాపాడుతూనే ఉంటుంది. కాబట్టి అందరికీ మంచి. ఒకరోజు కష్టం ఉంటే ఒకరోజు సుఖం వస్తుంది, ఒకరోజు సుఖం ఉంటే ఒకరోజు కష్టం వస్తుంది. కష్టం ఉంటే సుఖం విలువ తెలుస్తుంది, సుఖం ఒక్కోసారి కష్టము వస్తుంది, సుఖం ఉంటుంది. రెండు మాసాలు చూడాలి మనుషులు. ఓకే, అందరూ హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని నేను కూడా అమ్మవారిని మొక్కుతూ, నేను మొక్కిన మొక్కపోయిన అమ్మవారిని కూడా చూస్తుంది మంచిగానే. అయినా అందరూ హ్యాపీ. ఓకే, అందరికి నమస్కారం. మీ పనులు చూసుకోండి.